హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. వివేకానంద రెడ్డి కేసు మరోసారి తెరపైకి వచ్చింది. ఇదే విషయంలో తన కూతురు వైఎస్ సునీత ఈ కేసు విచారణ ముందుకు సాగించాలంటూ కూడా ఆశ్రయించింది హైకోర్టుని. సో ఇదే విషయంపై మనతో పాటు ఉన్నారు మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే భావన.
కార్తిక్ గారు, చూస్తున్నాం మనం ఏదైతే ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసు విషయానికి వస్తే చాలా లాగ్ అవుతుంది అంటూ కూడా తన కూతురు సునీత హైకోర్టుని ఆశ్రయించి మరి ఈ కేసు విచారణ కొనసాగించాలి, త్వరగా కంప్లీట్ చేయాలంటూ కూడా తను అడగడం జరిగింది. ఈ విషయానికి వస్తే మీరేం మాట్లాడతారు?
వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఇది తెలుగు రాష్ట్రాలందరికీ కూడా వణికిచ్చినటువంటి కేసు. 2019 మార్చిలో జరిగింది. మొదట్లో ఇది గుండెపోటు అన్నారు. తర్వాత సునీత గారికి వచ్చిన అనుమానం ఫలితంగా, తను కూడా ఒక డాక్టర్, ఆయన కూతురు డాక్టరే, ఆమెకు వచ్చిన అనుమానం ఫలితంగా పోస్ట్ మార్టం చేస్తే ఇది గుండెపోటు కాదు, మర్డరు, కత్తులతో పొడిచారు, గొడ్డలతో నరికారు, దారుణంగా చంపారు అనేటువంటి విషయాలు బయటకు వచ్చాయి. అప్పుడు ఎవరు చంపారు అనేది కాడ పెద్ద రక్ష నడిచింది. అప్పుడు ఆ ఎన్నికల్లో వైసీపీ చేసిన ప్రచారం ఏంటంటే నారావారి రక్త చరిత్ర, అంటే Chandrababu నాయుడు చంపించాడు అని చెప్పేసి వైసీపీ చేసింది. అప్పటికే సునీత గారికి చాలా అనుమానాలు ఉన్నాయి. కానీ సొంత కుటుంబం చంపిస్తే ఆమె అనుకోలే. కానీ తర్వాత తర్వాత ఆమెకు చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఆ రోజు ఎలక్షన్ టైము, అప్పుడు ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఖరి చూస్తే తన తండ్రి హత్య కేసులో ఎవరు చంపారో విషయాన్ని బయటికి తీసుకురండి, ఈ కేసును సిబిఐకి అప్పచెప్పేలా అడగండి అని చెప్పేసి సునీత గారు జగన్మోహన్ రెడ్డిని అప్రోచ్ అయితే ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తిని, అప్పుడు వద్దు సునీత, ఈ కేసును సిబిఐ అడిగితే వైఎస్ అవినాష్ రెడ్డి పార్టీ మారుతాడు, బీజేపీలోకి వెళ్తాడంటే అప్పుడు సునీత గారికి అనుమానం వచ్చింది. ఈ కేసు సిబిఐకి అప్పచెప్తే అవినాష్ రెడ్డి బీజేపీకి పోవటం ఏంటి, అంటే మా నాన్నని అవినాష్ రెడ్డి చంపించాడా అని చెప్పేసి అప్పుడు ఆ కేసు గురించి మొత్తం ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు చేసిందంటే జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు వైఎస్ అవినాష్ రెడ్డి గారే వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేయించారు అనే విషయాలు బయటకు రావడం స్టార్ట్ చేసింది.
హత్య చేసి
తను కోర్టుకెళ్ళి స్వతంత్రంగా పోరాటం చేసి ఈ కేసును సిబిఐకి అప్పచెప్పించుకుంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఇష్టం లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేకపోయినా, ఆ కుటుంబం నుంచి అనేక ఒత్తిళ్లున్నా బెదిరింపులున్నా అవన్నీ లెక్క చేయకుండా ఒక్క మహిళ తన కోర్టుకెళ్ళి పోరాటం చేసి ఆ కేసును సిబిఐకి అప్పచెప్పేలా చేసుకోగలిగింది. ఇలా అమ్మ పోరాటాన్ని మనం ఒప్పుకొని తీరాలి. ఒక ఆడబిడ్డ కొన్ని సంవత్సరాలుగా 2019 మార్చిలో జరిగిన మర్డర్ అంటే ఇవాళ ఎంత నడుస్తుంది? 2025 ఫిబ్రవరికి వచ్చినాం మనం, అవునా కదా?
25. అవును అవును.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? దాదాపుగా 5 సంవత్సరాలు నిండిపోయింది.
5 సంవత్సరాలు నిండిపోయింది. కానీ ఇంతవరకు ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయినప్పటికీ కూడా సిబిఐ మాత్రం అఫీషియల్గా తేల్చలేకపోయింది. కొన్ని సంవత్సరాలుగా విచారణని డ్రాగ్ చేస్తూ డ్రాగ్ చేస్తూ వెళుతూ ఉంది. ఇప్పటి
లాగింగ్ అవుతూనే ఉంది.
వరకు వాళ్ళు సేకరించిన డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ దాదాపు 13 లక్షల పేజీలు ఉంటే దాంట్లో 13,000 పేజీలు మాత్రం ఇప్పటివరకు ఓపెన్ చేశారంట. ఇప్పటికీ ప్రాసిక్యూషన్ వాదనని నిందితులకు అప్పచెప్పించే కాడే, నిందితులకి ఆ డాక్యుమెంట్స్ నివేదికలు ఇచ్చే కాడే కేసు ఉందంట. ఇది ఎప్పటికి పూర్తి కావాలి? రోజుకి 500 పేజీలు చొప్పున సిబిఐ డాక్యుమెంట్స్ ఓపెన్ చేస్తూ పోతే ఎన్ని సంవత్సరాలకి ఇవన్నీ ఒక ఘాట్న కట్టి మళ్ళీ కేసును ట్రయల్ స్టేజ్ తీసుకెళ్ళి ముందుకెళ్ళాలి? ఇంకెన్ని సంవత్సరాలు పట్టింది? ఇప్పటికే వైఎస్ వివేకానందరెడ్డి గారి మర్డర్ కేసులో ప్రధాన నిందితులుగా అనుకుంటున్న వాళ్ళు, అనుమానితులుగా అనుకుంటున్న వాళ్ళు అనేక మంది వరుసగా చనిపోతూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఈ కేసులో కీలక సాక్షి అనుకుంటున్నటువంటి డాక్టరు వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తే వైఎస్ అభిషేక్ రెడ్డి చనిపోయాడు. చాలా యంగు వయసు, కానీ న్యూరో ప్రాబ్లం పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారికి బాగా సమీపంగా ఉండేటువంటి వ్యక్తికి సంబంధించిన హాస్పిటల్లో, సిటీ న్యూరో హాస్పిటల్, డాక్టర్ పేరు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి. ఈ చంద్రశేఖర్ రెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు వేసిన కోవిడ్ కమిటీకి చైర్మన్. కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న టైంలో ఆ హాస్పిటల్ ఎండీగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డిని కోవిడ్ కమిటీ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ చేశారు. అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో లబ్ధి పొందిన వ్యక్తి. ఇంకా ఇంకా వెనక్కి చెప్పాలంటే YS Jagan మీద కోడి కత్తి సీన్ జరిగినప్పుడు వైజాగ్లో జరిగింది సీను. ఆయన వైజాగ్లో వైద్యం చేయించుకోకుండా హైదరాబాద్ వచ్చి ఇదే హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి బాగా దగ్గరగా ఉండే వ్యక్తి హాస్పిటల్లో వైఎస్ అభిషేక్ రెడ్డి చనిపోయాడు. మరి చనిపోయాడా, చంపబడ్డాడా, ఇది ఒక అనుమానం ఉంది. అసలు ఒక డాక్టర్కి న్యూరో ప్రాబ్లం ఎందుకు వచ్చింది, అభిషేక్ రెడ్డి కోమాలోకి ఎందుకు పోయాడు, ఎందుకు చనిపోయాడు, ఇవన్నీ చాలా అనుమానాలు ఉన్నాయి. అంటే ఈ కేసులో ఇప్పటికే గంగిరెడ్డి చనిపోయి ఉన్నాడు. వాచ్మెన్ రంగయ్య మీద, అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి వాచ్మెన్ రంగయ్య మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది. దస్తగిరి ఈ కేసులో ఎవరైతే అప్రూవర్గా మారారో అతని మీద బెదిరింపులు జరిగి ఉన్నాయి, అతను కూడా కోర్టు ముందు వాపోయాడు. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బెదిరింపులు, దాడులు, చంపటాలు అన్నీ వరుసగా జరిగిపోతున్నాయి, చనిపోవటాలు. ఇంకా ఈ కేసు ట్రయల్ స్టేజ్ వచ్చేపాటికి ఎవరిని బతకరేమో వైఎస్ సునీత గారితో సహా అనే భయాలు వస్తూ ఉన్నాయి. ఈ కేసు గురించి పోరాడాలంటేనే, మాట్లాడాలంటేనే భయపడే పరిస్థితికి
అంటే సిబిఐ
ఈ కేసు వస్తూ ఉంది. అయితే ఈ పరిస్థితుల్లో సిబిఐ ఈ కేసును త్వరితగతిన విచారించాలని గతంలో కూడా సుప్రీంకోర్టు డేట్స్ పెట్టినా ఈ కేసుని మాత్రం ల్యాక్ చేసుకుంటూ పోతూనే ఉంది. ఇప్పుడు ట్రయల్ స్టేజ్ని కనీసం 6 నెలల్లో కంప్లీట్ అయ్యేలా సిబిఐని ఆదేశించాలి అని చెప్పేసి వైఎస్ సునీత గారు తెలంగాణ హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. ఈ కేసు ఇప్పుడు ప్రజెంట్ నాంపల్లి సిబిఐ కోర్టులో ఉంది. ఆ కోర్టుకి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి ఆమె హైకోర్టుని పైకోర్టుని అప్రోచ్ అయింది. ఈ కేసులో మరి హైకోర్టు ఏం చెప్పిద్దని చూడాలి. సరే, ఇదొక పక్కన జరుగుతుంటే రాజకీయంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అనేక విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. సునీత గారు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉండటం ఫలితంగా ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ ఫ్యామిలీలో వ్యక్తిగా ఉన్నటువంటి, లేదో ఆ పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారి రాజీనామా తర్వాత మరొకసారి ఇది రాజకీయంగా కూడా చర్చకు వచ్చింది. అసలు ఎలా జరిగింది ఈ మర్డర్ అంటే, ఆ రోజు 3 టీములుగా వైఎస్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ చేయాలి. 3 టీములు. ఒకటేమో గొడ్డలు కత్తులు ఉపయోగించొద్దు, ఇది సాధారణ మరణం అని చెప్పాలి. ముందు అనుకున్నట్టు హార్ట్ అటాక్ అనే చెప్పాలి. హార్ట్ అటాక్ అని చెప్పాలంటే ఏంది? కత్తులతో పొడవద్దు, గొడ్డలతో నరకొద్దు. ఏం చేయాలి మరి? దిండు ముక్కు మీద వేసి, అంటే నోటి గాలి ఆడకుండా చేసి గట్టిగా మొహం మీద దిండు ఒత్తిపెట్టి చంపాలి అనేది మొదటి ప్లాన్.
దిండేసి తొక్కేసారు.
దానికి ఒక టీం ఉందంట. ఒకవేళ ఆ టైంలో ఆయన తిరగబడతాడు, మామూలుడు కాదు, ఆయన కూడా ఫ్యాక్షనిస్ట్ కల్చర్ ఉన్నటువంటి వ్యక్తి, ఆ విషయాలన్నీ తెలిసినటువంటి వ్యక్తే. సో ఆయన తిరగబడతాడు. తిరగబడే కాడికి వస్తే ఒకటి చేయగలిగితే చేయాలి. చేసే క్రమంలో ఆయన తిరగబట్టమో వీరు చేయలేకపోవటమో జరిగిందనుకో, వెంటనే ఇంకో టీం ఉంటుంది, అదే రూమ్లో కత్తులు గొడ్డలు పట్టుకుని అడిగి ఉంటారు.
అచ్చా,
ఆ పని చేయాలి. వాళ్ళని దాటుకొని కూడా ఆ ఇంట్లో నుంచి బయటకు ఉరుక్కుంటూ వచ్చాడనుకో, వాళ్ళని నెట్టేసుకొని వాళ్ళని కూడా ఏదో రకంగా తప్పించేసుకొని బయటికి రాగాడనుకో, బయటికి రాగానే ఇంకొక టీం ఉంటుంది.
ఒక యాక్షన్ సీన్ క్రియేట్ చేసినట్టుందండి.
ఎస్ ఎస్
కానీ మొత్తానికి ఊపిరి ఆడకుండా చనిపోవాలి, రక్త మరకలు లేకుండా.
ఫస్ట్ రక్త మార్పులు లేకుండా ఈజీగా చనిపోయే మార్గం హార్ట్ అటాక్ అని చెప్పినా నమ్మేలా ఉండేటటువంటి మార్గాన్ని ఎంచుకున్నాను. ఆ మార్గం కానప్పుడు, ఆ పరిస్థితి రానప్పుడు, అతను ఎదురు తిరిగినప్పుడు, ఆ పని అక్కడ ఉన్నోడు చేయనప్పుడు, ఎందుకంటే అవతల చంపేది ఒక మాజీ సీఎం తమ్ముణ్ణి, ఒక మాజీ ఎంపీని, ఒక మాజీ ఎమ్మెల్యేని, ఒక మాజీ మంత్రిని, ఒక స్థాయి ఉన్న వ్యక్తిని, ఫ్యాక్షనిస్ట్ కల్చర్ తెలిసినటువంటి వ్యక్తిని చంపటం అంత ఈజీ కానటువంటి వ్యక్తిని.
అవును,
కాబట్టి అది సాధ్యం కాకపోతే అప్పుడు రెండవ ప్లాన్కి వెళ్ళాలి. Plan A, plan B, plan C. Plan A మొహం మీద దిండి పెట్టి చంపడం, ప్లాన్ బి ఒకటి కత్తులు గొడ్డలు, ప్లాన్ సి బయటకు వస్తే కూడా ఇంకో రకరకాలుగా చంపటం.
ఈ మూడు ప్లాన్లు వేసుకుని రెడీగా ఉన్నారు. దీనికోసం బయట అయితే ఇక బయటకు వచ్చిన తర్వాత కూడా మిస్ అయితే అనేక విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి బయటకు వచ్చిన తర్వాత మిస్ కాకూడదు అని చెప్పేసి ఈ దేశంలోనే నెంబర్ 1 నిందితులను తీసుకొచ్చి బయట ప్లాన్డ్గా పెట్టారు. లోపల కూడా ఈ దస్తగిరి వీళ్ళని పెట్టారు. బయట అయితే ఇంకో ప్లాన్డ్ టీంని పెట్టారు. అది బయట నుంచి రిక్రూట్ చేసుకున్నాడు. మరి ఎవరు ఏంటనేది ఇంకా వివరాలు బయటకు రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు ప్లాన్ ఏ కాడ చనిపోవాలి ఆయన, ప్లాన్ బి కాడ చనిపోయాడు. దిండి పెట్టే కాడ ఆయన వాళ్ళు ఊహించినట్టు ఎదురు తిరిగాడు, మిస్ అయ్యాడు.
మిస్ అయ్యాడు.
కాబట్టి వెంటనే కత్తులు గొడ్డలు రంగంలో దిగినాయి. అక్కడ జరిగిపోయింది. దురదృష్టం, ఒక మాజీ సీఎం సోదరుడే ఇలా కావటం అనేటువంటి నిజంగా దురదృష్టం.
అసలు నిజానికి మరి సిబిఐ ఎందుకు ఇలా వ్యవహరిస్తుంది అంటారు?
ఒక్క రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి చేతగానితనం, రెండు చేతనైనా ఇన్ఫ్లుయెన్స్ గురి కావటం. చేతగానితనం అనుకోవడానికైతే లేదు, సిబిఐ అనుకుంటే చేయగలదు, కాకపోతే అనుకోవట్లేదు.
సిబిఐయే చేయగలదు నిజానికి.
చెయ్యాలి, చేయగలదు, కానీ చేయలేకపోతుంది. ఇప్పుడు సిబిఐ రిప్యుటేషన్కి ప్రమాదం కాదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద 2011 నుంచి అనేక సిబిఐ ఈడీ కేసులు, దాదాపు 22 సిబిఐ ఈడీ కేసులు ఈ రోజుకి పెండింగ్లో ఉన్నాయి. ఆయన 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నారు.
అవును,
కానీ సిబిఐ ఈడీ ఆయన ఏం చేయలేకపోతున్నా, ఆయన తప్పును తేల్చలేకపోతున్నారు. వివేకానంద రెడ్డి గారి మధ్య మర్డర్ కేసు నేను చెప్పినట్టు 5 సంవత్సరాలు కంప్లీట్ అయినటువంటి మర్డర్ కేసు ఇప్పటికీ నిజాలు తేల్చలేకపోతున్నారు. అంటే ఈ దేశంలో ఏదైనా నేరాన్ని తేల్చాలంటే సిబిఐ అయితే తేల్చగలదు, అది కేంద్ర ఇన్వెస్టిగేషన్ టీము అనుకునే పరిస్థితి నుంచి సిబిఐకి ఏ కేసు అప్పచెప్పదు, ఆమె ఏమి సిబిఐ ఏమీ చేయలేదు అనే పరిస్థితికి సామాన్యుడు వచ్చి ఎలా చేస్తున్నారు. ఇంత విఐపి కేసు, ఒక పెద్ద నాయకుడి మర్డర్ కేసు, పాపం ఒక ఆడబిడ్డ న్యాయ పోరాటం చేస్తూ ఉంది కొన్ని సంవత్సరాలుగా, కుటుంబం అండలేకపోయినా సరే, కుటుంబం బెదిరింపులు ఉన్నా సరే, చావుకు
కుటుంబం నుంచి చేశారు.
ఎదురొడ్డి మరి ప్రాణాలు తెగించి మరి ఆమె పోరాటం చేస్తూ ఉంటే సిబిఐ మాత్రం నిమ్మక నీరెత్తనట్టు ఉంది. కారణం ఏంటంటే సిబిఐ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఆధీనంలో ఉంటుంది, ఎందుకంటే బీజేపీ అధికారం ఉంది. బీజేపీ జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ గురవుతుందా? మరి గురవుతూనే కదా, లేకపోతే సిబిఐ తేల్చడానికి ఏంటి? సిబిఐ విచారణ ఎందుకు ముందుకు సాగట్లేదు? అటు జగన్మోహన్ రెడ్డి గారి కేసులో కానీ ఇటు వివేకానంద రెడ్డి గారి కేసులో కానీ ఎందుకు ముందుకు పోవట్లేదు? ఒకటి చేతకంతనం అన్నవి ఉండాలి, చేతకంతనం అనుకోవటానికి లేదు. రెండు ఇన్ఫ్లుయెన్స్ గురి కావటం. ఇక్కడ ఒక కీలక అంశాన్ని నీకు గుర్తు చేస్తా. సిబిఐ ఒకసారి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వైసీపీ అధికారంలో ఉంది. కర్నూలులో హాస్పిటల్లో ఉన్నాడు, వాళ్ళ తల్లికి బాగలేదనే పేరుతో అవినాష్ రెడ్డి ఉన్నాడు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. అడ్డుకుంటే అప్పుడు ఏపీ పోలీసులు చెప్పారు, అంటే గవర్నమెంట్ చెప్పినట్టు చెప్తారు కదా సహజంగా, వైసీపీ అధికారం ఉంది కాబట్టి ఇక్కడ శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ అవుద్దండి, మీరు అరెస్ట్ చేయకండి, మీరు వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పేసి ఏపీ పోలీసులు చెప్తే సిబిఐ వెనక్కి వెళ్ళిపోయారు.
అంటే ఈ కేసులో నిందితుడు అరెస్ట్ చేయడానికి ఎవరో ధర్నా చేస్తే ఆ ధర్నాకి భయపడి సిబిఐ వెనక్కి వెళ్ళిపోయింది. ఈ దేశంలో ఇంకెక్కడన్నా ఇలాంటి ఉదాహరణ ఉందా? కేవలం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉంది. అంటే అసలు ఈ కేసును విచారించినప్పుడు సిబిఐని ఎందుకు నమ్మాలి? అసలు సిబిఐ క్రెడిబిలిటీ ఏంటి? అసలు ఒకరిని అరెస్ట్ చేయడం నీకు చేత కాలేదు, ఈ కేసును తేల్చడం నీకు చేత కాలేదు.
అవును, చిన్న ధర్నాకి భయపడి వెనక్కి వెళ్ళిపోవడం అనేది అసలు ఎక్కడ కనిపించట్లేదు.
ఆ సెంట్రల్ పోలీస్ని తీసుకొచ్చి, సిఆర్పిఎఫ్ని తీసుకొచ్చి స్టేట్ పోలీస్ సహకరించిందా లేదా? ఓకే, సహకరించకపోయారా కేంద్ర బలగాలతో తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపల తీసుకెళ్ళిపోవాలి.
అవును అవును.
ఒక ఎంపీగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయలేకపోతే రేపు ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ చేయాల్సి వచ్చింది, ఎట్లా అరెస్ట్ చేస్తావు? ఏం అరెస్ట్ చేయలేదా ఢిల్లీలో కేజ్రీవాల్ని? అని నువ్వు అనుకుంటే అరెస్ట్ చేస్తావు, నువ్వు అనుకోవట్లే. నీ మనసులో ఏదో ప్రాబ్లం ఉంది, నీ పైన ఎవరో నీ కోసం పనిచేస్తున్నాడు, నీ పైన ఎవరో నిన్ను పలానా అరెస్ట్ చేయొద్దని చెప్తున్నాడు. పేరుకు డ్రామా ఆడు, అరెస్ట్ చేసినట్టే పో, కానీ వాళ్ళు చెప్తారు శాంతి భద్రత ఇష్యూ క్రియేట్ అవుతుందని వెనక్కి వచ్చేసాయి అని చెప్పేసి ఎవరో చెప్తున్నారు నీకు. అంటే ఎలా ఉంటుందంటే నేను గిల్లినట్టే ఉండాలి, నేను కొట్టినట్టే ఉండాలి. అవి అండర్స్టాండింగ్ లేకపోతే ఇన్నాళ్ళ, ఇన్ని సంవత్సరాల ఎప్పుడు తెలుస్తావు? ఈ కేసులో ఉన్న సాక్షులు చనిపోతుండే, అనుమానితులు చనిపోతుండే, నిందితులు చనిపోతుండే, ఈ కేసులో పోరాటం చేస్తున్నటువంటి సునీతకు కూడా ప్రాణహాని ఉందే. అంటే సిబిఐ ఏం కోరుకుంటుంది? ఇక్కడ క్లియర్గా తేలాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. రాజకీయంగా ఈ కేసు మాత్రం సంచలనం. ఒకప్పుడు Chandrababu మేరకు తొద్దామనుకొని తర్వాత వాస్తవాలు బయటపడ్డ తర్వాత ఇవాళ ఆ కుటుంబం ఒకవైపేమో షర్మిల, సునీత వారు చేస్తున్నటువంటి పోరాటం, ఇంకోవైపేమో మీరు నన్నేమి చేయలేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వికటాసం. మరి ఈ కేసులో వికటాసం గెలిసిద్దా, ఆడబిడ్డలు చేస్తున్నటువంటి న్యాయ పోరాటం గెలిసిద్దా? ఒకటి మాత్రం వాస్తవం, సిబిఐ న్యాయం చేయటంలో లేట్ చేసిందేమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం న్యాయం చేశారు. ఎవరైతే వివేకానంద రెడ్డి గారిని చంపారో, ఎవరైతే కుటుంబాన్ని వేధించారో, ఎవరైతే చెల్లెల్ని కూడా రోడ్డు మీదకి నెట్టారో, ఎవరైతే రాష్ట్ర ప్రజలందరినీ వేధించారో ఆ పార్టీకి గత ఎన్నికల్లో కేవలం 11 సీట్లు ఇచ్చారు. 151 సీట్ల నుంచి 11 సీట్లు, అంత చిన్న విషయం కాదు. ప్రజలు రియలైజ్ అయ్యారు. మరి సిబిఐ ఎప్పుడు రియలైజ్ అవుతుంది, సిబిఐ ఎప్పుడు న్యాయం చేస్తుంది అనేది మాత్రం చూడాలి.
Thank you Karthik.